హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ బయాస్గా జరిగిందా, అంటే వన్ సైడ్ జరిగిందా అనేసి చాలా మంది అయితే 75% వరకు అయితే అనుకుంటా ఉంటారు. దాని గురించి అయితే విశ్లేషణ చేద్దాం అనేసి వీడియో అయితే చేస్తున్నాను. మీకేమనిపిస్తుంది? బయాస్డ్గా జరిగింది అనిపిస్తుందా, లేకపోతే ఇది ఖచ్చితంగా నిజంగా వాళ్ళు గెలిచారా, అమ్మాయిలు గెలిచారా? మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తారో మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే కుక్కు విత్ జాతిరత్నాలు షో వస్తుంది, దానికి రివ్యూ వస్తుంది. అలాగే బిగ్ బాస్ అప్డేట్స్ రెగ్యులర్గా అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్లో. నేను కూడా బిగ్ బాస్కి వెళ్తా ఉన్నాను, అందుకోసం అన్నాను సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బిగ్ బాస్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే. ఇక్కడ మనము మెయిన్గా మాట్లాడుకోవాల్సింది, అమ్మాయిలు గెలిస్తే ఎందుకు అంత జీర్ణించుకోలేకపోతూ ఉంటారు, నాకైతే అర్థం కావట్లేదు. అసలు అమ్మాయిలు ఎందుకు ఇంకా తక్కువ చూస్తూ ఉంటారు, అమ్మాయిలు అన్నింటిలో ప్రతి ఒక్క దాంట్లో సమానంగా ఉంటారు అనే విషయం ఎందుకు మర్చిపోతూ ఉంటారు అనేది నాకు పెద్ద క్వశ్చన్గా అయితే ఉంది. మీరేమనుకుంటా ఉంటారు? అమ్మాయిలు గెలవడము ఈ సమాజానికి నచ్చట్లేదా అనేది కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సరే అనేసి మనం మెయిన్గా మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ ప్రీ ఫినాలే ఒకటి వచ్చింది, అలాగే ఫినాలే వచ్చింది కదా. దీంట్లో బయాస్డ్గా ఏం జరిగింది అనేసి మీకు వచ్చిన డౌట్లని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ లాస్ట్ ప్రీ ఫినాలేలో వచ్చి 3 టాస్కులు కానీ గెలిస్తే ఒక బెనిఫిట్ అయితే ఉంటుంది. అలాగే ఇంకొక బెనిఫిట్ ఏమంటే 5 కానీ 5 టాస్క్ 5 గెలిస్తే ఇంకొక బెనిఫిట్ అంటూ ఉంటుంది అనేసి వాళ్ళు చెప్పారు. ఒకవేళ 5 కానీ 5 గెలిచింటే వాళ్ళు ఏం చెప్పింటారంటే ఎగ్జాక్ట్గా ఒక గేమ్ ఆడకుండానే వాళ్ళు డైరెక్ట్గా అంటే ఆ పాయింట్ ఆ డబ్బులు ఏముందో 30,000 50,000 ఎంతో ఉంటుంది కదా, ఆ డబ్బులు ఆటోమేటిక్గా ఫుల్ ఇచ్చేస్తుంటారు. ఒకవేళ అబ్బాయిలు కానీ గెలిచింటే, ఈ విషయంలో కానీ అబ్బాయిలు కానీ గెలిచింటే అబ్బాయిలు కూడా అదే విధంగా అయితే షో తీసుకుంటారు. ఖచ్చితంగా అబ్బాయిలు కూడా లాస్ట్ మూమెంట్ వరకు వచ్చి లాస్ట్లో ఒక అమ్మాయిని పెట్టి ఇద్దరు అబ్బాయిలు అయితే ఆ బాల్ లూప్ ఏదైతే చేసింటారు. దాంట్లో ఏముంది బయాస్ నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ వాళ్ళు డిజైన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మొత్తం ముందుతోనే ఫైనల్ ఏం జరుగుతుంది అనేసి ముందుతోనే డిసైడ్ చేసుకుంటారు. అక్కడ 10 మంది అయితే అబ్బాయిలు ఉండరు, 10 మంది ఏమి అల్లటప్ప వాళ్ళు కాదు, మంచి సెలబ్రిటీస్, మంచి పేరు ప్రఖ్యాతులు ఉండేవాళ్ళు. వాళ్ళ ముందర వాళ్ళకి అన్యాయం చేస్తే వాళ్ళు అసలు తట్టుకోగలరా? ఎందుకంటే షోకి ప్రాణం ఇస్తారు వాళ్ళు. అలాగే ఛానల్ అంటే వాళ్ళకి ఎంత ఆప్యాయతలు అభిమానాలు ఉంటాయి, మీ అందరికి తెలిసిన విషయమే కదా. అలాంటప్పుడు ఎందుకు స్క్రిప్ట్ చేస్తారు చెప్పండి? అమ్మాయిలు గెలిస్తే కొంచెం ఎంకరేజ్ చేయడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ బిగ్ బాస్ కూడా అమ్మాయిలే గెలవబోతున్నారు. నేను పోయినా కానీ అమ్మాయిలకే సపోర్ట్ చేస్తాను బిగ్ బాస్లో, కాబట్టి ఖచ్చితంగా Bigg Boss support, Bigg Boss updates అన్నీ మన ఛానల్లో కూడా వస్తుంటాయి. కుక్కు విత్ జాతిరత్నాల ఎపిసోడ్ ప్రోమో కూడా వచ్చింది, వాటి గురించి కూడా వీడియోస్ వస్తుంటాయి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ బయాస్ అనుకోవద్దండి, నిజాలు కొన్ని నిజాలు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత కామెంట్ చేయండి. అలాగే 75% భ్రమలో నుంచి బయటకు వస్తారనేసి అనుకుంటున్నాను. ఈ వీడియోని ఎవరు ఆ విధంగా అనుకుంటారో వాళ్ళందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. Thank you so much.